నమస్కారం అండి. ఇవాళ దెందులూరు కాన్స్టిట్యున్సీలో రోడ్డు అభివృద్ధి కార్యక్రమంలో ఆల్మోస్ట్ ఎమ్మెల్యే కృషితో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు రోడ్లు ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. వచ్చే రోజుల్లో ఆ పనులన్నీ కూడా తొందరలో చేయబోతున్నారు. అలాగే ఇవాళ మీరు చూస్తే ఎక్కడైనా కానీ దెందులూరులో మనం తిరుగుతున్నామంటే దెందులూరు రోడ్లు అన్నీ కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాల్లో దెందులూరు రోడ్లు బాగా అభివృద్ధి చెందుతున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇక్కడ చాలా వరకు వెంటబడి ఆ రోడ్లు అన్నీ కూడా బాగు చేసుకుంటున్నారు. ఇవాళ మళ్ళీ కొన్ని ప్రపోజల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపిస్తాం, మీరు అప్రూవ్ చేయమని అడుగుతున్నారు. ఈవెన్ సిఆర్ఐఎఫ్ నిధులతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని రోడ్లు పెడతామన్నారు. హండ్రెడ్ పర్సెంట్ పెట్టి అవి కూడా నిధులు తీసుకొని వచ్చి అవి రోడ్లు కూడా చేద్దామని ఆయనకు చెప్పడం జరిగింది. ఎందుకంటే చింతమనేని ప్రభాకర్ గారు అంటేనే అభివృద్ధి. అందుకని ఇవాళ ఎక్కడ చూసినా కూడా హోల్ దెందులూరులో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ఆయనని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ దెందులూరు ప్రజలకి అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.